అందరికీ నమస్కారం అండి. ఎవరో ఏదో చెప్పగానే ఏమీ ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఎంత అనర్థం జరుగుతుందో, ఆ తర్వాత తప్పు చేశాం అని బాధపడ్డా కూడా ఏం ప్రయోజనం ఉండదు. ఆ తప్పును సరిదిద్దుకోలేము. అందుకే ఏదో ఒకటి చూడగానే, ఎవరో ఏదో చెబితే వినగానే ఒక నిర్ధారణకి రాకూడదు. దీనిని తెలిపే ఒక మంచి కథ ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel Positive Vibes in Telugu. ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. అతనికి పిల్లలు చాలా కాలం లేరు. ఎన్నో పూజలు వ్రతాలు చేశాడు. ఎన్నో వైద్యశాలలు కూడా తిరిగాడు. ఆఖరికి లేక లేక ఒక కొడుకు ఎన్నో ఏళ్ళకు పుట్టాడు. లేక లేక కొడుకు అయినందువల్ల ఎంతో అపురూపంగా పెంచుకుంటున్నాడు ఆ రైతు. ఆ ఊరి పక్కనే ఒక పెద్ద అడవి కూడా ఉండేది. అందువల్ల ఆ ఊర్లోకి ఎక్కువగా పాములు వస్తూ ఉండేవి. తన ఇంట్లో లేనప్పుడు పాములు వస్తే తన కొడుకును కరుస్తాయి అని భయంతో ఆలోచించి ఒక ముంగీసును తెచ్చి పెంచుకుంటూ ఉంటాడు ఆ రైతు. ఆ ముంగీసుకు బలం కోసం కావలసిన తిండి అన్నీ తెచ్చిపెట్టేవాడు. అంతా బాగానే ఉంది. ఒకరోజు పొలానికి వెళ్తాడు రైతు. అతని భార్య బయట ఏదో పనిలో ఉండిపోతుంది. అదే సమయంలో ఒక నల్ల త్రాచు ఇంటిలోకి ప్రవేశిస్తుంది. నెమ్మదిగా బాబు ఉన్న ఉయ్యాలపైకి పాకబోతూ ఉంటుంది. అంతే, ముంగీస ఆ పామును చూసేస్తుంది. వెంటనే ముంగీస పాము పైకి దూకి కిందకి లాగుతుంది. పాము ముంగీసల మధ్య చాలా పెద్ద పోరాటమే జరిగింది. చివరికి ముంగీస పామును కొరికి చంపేస్తుంది. పామును కొరికినందువల్ల ముంగీస నోరంతా రక్తం రక్తంతో మరకలైపోయింది. అదే సమయంలో పొలం నుంచి రైతు రాగానే ముంగీస ఎదురెళ్ళి ఏదో చెప్పడానికి శబ్దం చేసింది. అది చూసిన రైతు ముంగీసు తన కొడుకుని పొట్టన పెట్టుకుంది అనే నిర్ణయానికి వచ్చేశాడు. అసలు ఏమి తెలుసుకోకుండా తన బిడ్డను చంపేసిందేమో అని నిర్ణయాన్ని తీసేసుకుంటాడు రైతు. నీకు తిండి పెట్టి ప్రేమగా పెంచితే నా కొడుకునే పొట్టన పెట్టుకుంటావా అంటూ కోపంతో ఒక పెద్ద దుడ్డుకర్ర తీసుకొని ముంగీస్ని దబా దబా అని చావ బాధేస్తాడు. దానికి విషయం వివరించ చెప్పటానికి నోరు లేదా? పాపం ఆ ముంగీస చచ్చిపోతుంది. తర్వాత లోపలికి వెళ్ళి చూడగానే అక్కడ తన కుర్ర పిల్లవాడు హాయిగా ఉయ్యాల్లో ఆడుకుంటూ ఉంటాడు. కానీ పక్కనే కింద నేలపైన పాము చచ్చిపోయి ముక్కలై పడి ఉంటుంది. అప్పుడు అర్థమవుతుంది రైతుకి. అది చూసి ముంగీసును తప్పుగా అనుకున్నానే, నా బాబును కాపాడితే నేను మాత్రం దాన్ని చావగొట్టి చంపేశాను అని కన్నీరు కార్చి ఎంతగానో విలపిస్తాడు. ఎంత ఏడిస్తే ఏం ప్రయోజనం ఉంటుందండి? దాని ప్రాణాలు మాత్రం తేలేడు కదా. ముందుగా ఒక్కసారి లోపలికి వచ్చి చూసుంటే బాగుండేది. అలా ఏమీ ఆలోచించకుండా తన పిల్లవాడిని ఆ ముంగీసే చంపిందని నిర్ణయం తీసేసుకుంటాడు రైతు. అందుకే ఆ తొందరపాటు పనికి ఈ ముంగీస బలైంది. కాబట్టి తొందరపాటు పనికిరాదు అని అర్థమై అర్థమైంది ఈ కథ మూలంగా. కాబట్టి ఎప్పుడు కూడా ఒకరి మీద ఎవరో ఏదో చెప్పారని ఒక విషయాన్ని చూసి మనం దాన్ని తప్పుగా జడ్జ్ చేయటం అనేది కూడా అది ఎంతగానో తప్పు అన్నమాట. మనం నిర్ణయం తీసుకొని ఆ తప్పు అది ఎన్ ఎవరికైనా సరే బాధింపు కలగచ్చు, లేదా మన జీవితానికే బాధింపు కలగచ్చు. కాబట్టి ఏదైనా సరే తెలిసి తెలియకుండా నిర్ణయం తీసుకోకూడదు, తెలిసి తెలియకుండా నిర్ధారణకి రాకూడదు. అలాగే మన మన చెవులారా మనం వినకుండా కూడా ఒకరి మాటలు నమ్మి ఒకరిని తప్పుగా అనుకోవటము, ఒకరి మీద తప్పుడు అభిప్రాయం పెంచుకోవటమో కూడా మంచిది కాదు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఒక మోటివేషనల్గా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.